నగిరేపల్లి గ్రామస్తులో ఉన్నట్టు గ్రామంలో ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారం పెద్దయ్య. ఈరోజు మనం అన్ని పార్టీలు చూసాము, కానీ ఈసారి మీ అందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ గురించి తెలుసు కదా. హస్తం ఇందిరమ్మ రాజ్యం హస్తం గుర్తుకి మీరందరూ కూడా ఇప్పుడున్నటువంటి పిల్లలకు కానీ అందరికి కానీ ఓటర్లకు చెప్పి మనకి రైతుల కోసం పోరాడేది, కార్మికుల కోసం, రైతుల కోసం, మనందరి కోసం పోరాడే పార్టీ ఏదైనా ఉందంటే కాంగ్రెస్ పార్టీ. మనమందరూ కాంగ్రెస్ పార్టీకి ఓటేద్దాము. పలమనేరులో పుట్టి పెరిగినటువంటి నల్లగొట్లపల్లి శివశంకర్ గారు ఒక పేద కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి.
నాకు తెలుసు.
ఆయనకి మీ అందరూ ఓట్లు వేసి ఆయన ఎమ్మెల్యే గెలిపించి మన తరఫున అసెంబ్లీకి పంపిస్తే మన హక్కుల కోసం పోరాడి,
మా వాళ్ళు మీ వాళ్ళు రాలేదని మా వాళ్ళు కొట్టుకుంటారు చూడండి.
కాబట్టి మనందరం కూడా ఈసారి శంకర్ గారిని గెలిపించుకొని మనం మనం డెవలప్ చేసుకుందాం. ప్రతి ఇంటికి కుళాయి వేయించుకుందాం, ప్రతి రోడ్డు సీసీ రోడ్డు వేయించుకుందాం, ప్రతి సీసీ రోడ్డుకి ఈ పక్క ఆ పక్క రెండు ఇరువైపులా డ్రైనేజ్ కాలువ వేయించుకుందాం, రైతుకు రుణమాఫీ చేద్దాం, పిల్లల చదువులు అన్నింటినీ మనం అభివృద్ధి చేసుకోవాలంటే మనమందరం ఈసారి హస్తం గుర్తుకు ఓటేయాలి శంకర్ గారిని.
నాకు తెలుసు, నువ్వు ఎప్పుడో నా దగ్గరికి వచ్చి పోయినారు పోయి వీళ్ళందరూ స్వామి.
ఇవన్నీ కాబట్టి నువ్వు వేయాలా, నువ్వు రైతే కదా, కాబట్టి మన రైతు గురించి ఒక పాట పాడుకుందామా? ఒక పాట పాడుకుందామా?
పాడనా?
మనం ఇద్దరం పాడుకుందామా? అన్నా రైతన్నా మాయన్నా రైతన్నా, మా నెత్తుర నీవే సత్తువ నీవే అన్నా రైతన్నా, అన్నా రైతన్నా మాయన్నా రైతన్నా, మా నెత్తుర నీవే సత్తువ నీవే అన్నా రైతన్నా. నీవు నాగలి పట్టినప్పుడే నాగరికత మాకొచ్చిందంటూ కొచ్చిందంటూ నాగరికత మాకొచ్చిందంటూ, వేగు చుక్కవై మొలిసితివయ్యా భూమిని సాగు చేసితివయ్యా, సాగు చేసితివయ్యా భూమిని సాగు. నీ నీ కాడికి దండం మేడికి దండం, కాడిని మోసని ఎడ్లకి దండం అన్నా. నీ కాడికి దండం మేడికి దండం, కాడిని మోసని ఎడ్లకి దండం, మేడిని బట్టని చేతికి దండం, మేడిని బట్టని చేతికి దండం, కూడును పెట్టని కాళ్ళకి దండం. అన్నా రైతన్నా మాయన్నా రైతన్నా, మా నెత్తుర నీవే సత్తువ నీవే అన్నా రైతన్నా. ఓ ఆరు కాలాలు చెమటలో నాని మన్నును అన్నం చేసితివన్నా, కావిళ్ళ కొద్దీ కష్టాలొచ్చిన కడవల కొద్దీ కన్నీరు బుకినా వెన్ను చూపని వీరుడవయ్యా. ఆ, ఆ, వెన్ను చూపని వీరుడవయ్యా, ఆకలి తీర్చిన అన్నదాతవు, మేడిని బట్టని చేతికి దండం, మేడిని బట్టని చేతికి దండం, కూడును పెట్టని కాళ్ళకి దండం. అన్నారై తన్నా మాయన్నారై తన్నా, మా నెత్తుర నీవే సత్తువ నీవే అన్నారై తన్నా. సందమామలోని చల్లని చూపు, సూర్యుడయ్యలోని శ్రమైక శక్తి, భూదేవంతా ఓర్పును నీవు వారసత్వముగా పొందినవయ్యా. ఈ చరిత్రహీనుల పాలనలోనా ఈ చరిత్రహీనుల పాలనలోన చావలేక నీవు బతుకుతుంటివా. మేడిని బట్టని చేతికి దండం, మేడిని బట్టని చేతికి దండం, కూడును పెట్టని కాళ్ళకి దండం. అన్నారై తన్నా మాయన్నారై తన్నా, మా నెత్తుర నీవే సత్తువ నీవే అన్నారై తన్నా.
గుర్తుకే శంకరన్న గారి నాయకత్వం, శంకరన్న గారి నాయకత్వం. జై కాంగ్రెస్. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. జై షర్మిలమ్మ. శంకరన్న గారి నాయకత్వం, శంకరన్న గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
Thuruvepalli panchayithi ఈ కొత్తూరు గ్రామంలో ఈరోజు శివశంకరన్న గెలుపు కోసం మేమందరూ కరపత్రాలు ఇంటింటికి వెళ్ళి పంచడం జరిగింది. పంచేటప్పుడు ప్రతి ఇంటింటికి వెళ్ళి ఈ నిత్యావసర ధరలు, పెట్రోల్ పెట్రోల్ డీజిల్ పెరిగిన రేట్ల గురించి కానీ, ఏమి గ్రామాల్లో నీళ్లు చాలా ఇబ్బందిగా ఉందని చెప్తున్నారు. అదే కాంగ్రెస్ పార్టీ రెండు వేల నాలుగులో వచ్చినప్పటి నుంచి ఇండ్లు ఇచ్చినవే, పెన్షన్లు ఇచ్చినవే. ఈ పది ఏళ్ళు పది సంవత్సరాల్లో తెలుగుదేశం కానీ వైఎస్ఆర్సీపీ కానీ చేసింది ఏమి లేదని పబ్లిక్ మాతో చెప్తున్నారు. కాంగ్రెస్ పార్టీని తప్పకుండా మేము ఆదరిస్తామని చెప్తున్నారు. ఈ పలమనేరు నియోజకవర్గంలో మన కాంగ్రెస్ అభ్యర్థి శివశంకరానికి ఓటు వేస్తాం, తప్పకుండా అతను గెలిపించుకుంటామని ప్రతి ఒక్కరూ చెప్తున్నారు గ్రామాల్లో. ఇప్పుడు ఈరోజు Peddapanjani Naagareddi palli panchayithi, Thuruvepalli panchayithi ప్రచారం చేయడం జరిగింది.